మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 822. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ విరాజ్ గురించి వసు గురించి ఆలోచిస్తుండగా వైష్ణవి ఫ్రెష్ అయ్యి బయటకు వస్తుంది. వైషు రెడీ అవుతూనే మిర్రర్లో నుండి విక్రమ్ని చూస్తూ ఉంటే విక్రమ్ మాత్రం వైష్ణవి బయటికి వచ్చినా కూడా ఏదో ఆలోచిస్తూ ఉండడం చూసి వైష్ణవి విక్రమ్ దగ్గరికి వెళ్ళి, హలో సార్, ఏమైంది, ఎందుకంత దీర్ఘాలోచనలో ఉన్నారు అని అడగగానే వైష్ణవి మాటకి విక్రమ్ తన ఆలోచనల నుండి బయటకొచ్చి వైష్ణవి వైపు చూస్తూ, నథింగ్, నువ్వు ఫ్రెష్ అయ్యావా అని అడుగుతుంటే, ఆల్రెడీ నేను వచ్చి చాలాసేపు అయింది, తమరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, నేను వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పి వైష్ణవి రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోగానే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, ఏంటో ఈ మేడం గారి తీరు నాకు కొంచెం కూడా అర్థం కాదు అని అనుకుంటూ ఇంకా విక్రమ్కి కూడా చిరాకుగా ఉండటం వలన తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. వైష్ణవి కిందకి వెళ్ళేసరికి రామ్మూర్తి హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఎవరి రూమ్స్లో వాళ్ళు ఉండటం వలన ఎవరు కూడా హాల్లో ఉండరు. ఇంతలో చంద్రమోహన్ గారు రూమ్లో నుండి బయటకి రావడం చూసి వైష్ణవి చంద్రమోహన్ గారి దగ్గరికి వెళ్ళి, రండి మావయ్య అని చంద్రమోహన్ గారిని రామ్మూర్తి దగ్గరికి తీసుకుని వస్తుంది. అయితే చంద్రమోహన్ గారికి రామ్మూర్తిని చూడగానే విపరీతమైన కోపం వస్తున్నా కూడా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ నార్మల్గా సోఫాలో కూర్చుంటారు. వైష్ణవి చంద్రమోహన్ గారి వైపు చూస్తూ, మావయ్య మీకోసం స్ట్రాంగ్గా టీ తీసుకొచ్చాను అని అనగానే, ఇప్పుడెందుకు వైషు, ఆల్రెడీ లంచ్ టైం అయింది కదా అని చంద్రమోహన్ గారు అంటుంటే, అయ్యో మావయ్య అలా అంటారేంటి, మీకోసం స్పెషల్గా నేను స్ట్రాంగ్గా టీ ప్రిపేర్ చేసి తీసుకొస్తాను కదా అని వైష్ణవి అంటుంటే చంద్రమోహన్ గారు వైష్ణవి వైపు చూస్తారు. వైష్ణవి కళ్ళతోనే ఏదో సైగ చేస్తున్నట్టు అనిపించగానే, సరే తల్లి, నాకు కూడా కొంచెం హెడేక్గా ఉంది, స్ట్రాంగ్గా టీ పెట్టి తీసుకునిరా అని చెప్పగానే వైష్ణవి చిన్నగా నవ్వుతూ అక్కడి నుండి కిచెన్లోకి వెళుతుంది. రామ్మూర్తి మాత్రం వైష్ణవి అంత ప్రేమగా చంద్రమోహన్ గారితో మాట్లాడుతుంటే అలాగే చూస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత వైష్ణవి టీ తీసుకొచ్చి చంద్రమోహన్ గారికిచ్చి మరొక కప్పు రామ్మూర్తి దగ్గరికి వెళ్ళి, మీరు కూడా తీసుకోండి బాబాయ్ గారు, నాకు తెలిసి మీకు బాగా హెడేక్గా ఉన్నట్టుంది అని వైష్ణవి అనగానే, ఇదేంటి ఈ అమ్మాయికి నాకు తలనొప్పిగా ఉందని ఎలా తెలిసింది అని రామ్మూర్తి మనసులో అనుకుంటూ, thank you Vaishnavi, ఇందాక బావని అడిగినప్పుడు నాకు కూడా టీ తీసుకురమ్మని చెబుదామని అనుకున్నాను, మళ్ళీ నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అడగలేదు. పోనీలే, నా కోసం కూడా టీ తీసుకొచ్చావు, thank you అని చెప్పి రామ్మూర్తి వైష్ణవి దగ్గరున్న టీ కప్పు తీసుకోగానే వైష్ణవి నవ్వుతూ, అయ్యో బాబాయ్ గారు, ఈ రోజు నుండి మీకు ఏం కావాలంటే అది నన్ను అడగొచ్చు, మీరు మొహమాట పడకండి సరేనా, ఎంతైనా మీకు కూతురు లాంటి దాన్ని అని వైష్ణవి అంటుంటే రామ్మూర్తి ఒక క్షణం వైష్ణవి వైపు చూసి ఇంకా టీ కప్పు తీసుకుని వైష్ణవి బిహేవియర్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా చంద్రమోహన్ గారు చిన్నగా టీ తాగుతూ ఉండగా రామ్మూర్తి టీ కప్పు నోటి దగ్గర పెట్టుకుని చిన్నగా సిప్ చేయగానే అనుమానంగా మరొకసారి కొంచెం టీని సిప్ చేయగానే రామ్మూర్తికి తన నోరు మొత్తం భరించలేనంత కారంగా అనిపిస్తుంటే ఒక్కసారిగా టీ కప్పు టేబుల్ పైన పెట్టేసి వైష్ణవి వైపు చూసి, వైష్ణవి త్వరగా వాటర్ తీసుకుని రావా అని అంటుంటే, అయ్యో బాబాయ్ గారు ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా అని వైష్ణవి కావాలని అంటుంది. కానీ రామ్మూర్తికి నోట్లో నుండి మాట కూడా రాదు. అప్పటికే రామ్మూర్తి కంట్లో కన్నీళ్ళు వస్తూ ఉంటే వైష్ణవి వైపు చూస్తూ వాటర్ అని సైగ చేస్తూ ఉంటాడు. చంద్రమోహన్ గారికి రామ్మూర్తి బిహేవియర్కి ఒక క్షణం వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి ఏదో చేసింది అని అర్థం అవుతుంటే చంద్రమోహన్ గారు మనసులోనే నవ్వుకుంటూ, నీకు ఇలాగే జరగాలి, ఈ క్షణం నుండి నా కోడల చేతిలో నీకు టార్చర్ తప్పదు అని అనుకుంటూ ఏమీ తెలియనట్టు ఏమైంది రామ్మూర్తి అని అడుగుతుంటే రామ్మూర్తి ఏమీ సమాధానం చెప్పలేకపోతాడు. వైష్ణవి అలాగే బాబాయ్ గారు ఇప్పుడే వస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి అక్కడే ఉన్న కిచెన్ గాస్కెట్కి జారపడి చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ, ఇంకా ఏముంది, ముందు ముందు అసలైన టార్చర్ నీకు కనిపిస్తుంది, ఇది శాంపిల్ మాత్రమే, నన్ను నా విక్కీని విడదీయాలని ఎంతలా అనుకున్నావు, మా మావయ్య మా అమ్మ విషయంలో చేసిన చిన్న తప్పుని పెద్ద తప్పుగా క్రియేట్ చేసి వాళ్లపై నా మనసులో విపరీతమైన ద్వేషం పెరిగేటట్టు చేశావు, అలాగే నా భర్తని బాధ పెట్టేటట్టు చేశావు, అలాంటిది నిన్ను అంత ఈజీగా ఎలా వదిలేస్తానని అనుకున్నావు? ఈ రోజు నుండి నీకు అసలైన టార్చర్ అంటే ఏంటో ఈ వైష్ణవి రుద్రప్రియ చూపిస్తుంది. ఇంకా నువ్వే మా పేరెంట్స్ని చంపావని తెలిసిందో అప్పుడు ఇంకొక నిమిషం కూడా నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి నేను అస్సలు ఒప్పుకోను. ఆ క్షణమే నీ గురించి విక్రమ్కి చెప్పేస్తాను. ఇంకా విక్రమ్ నిన్ను ఏం చేసినా కూడా నేను అడ్డు చెప్పను. ఒక సావిత్రి అత్తయ్య గురించి ఆలోచించి నేను విక్రమ్కి ఏమీ చెప్పకుండా మౌనంగా ఉంటున్నాను. అలా అని నేను ప్రశాంతంగా ఉండనిస్తానని ఎలా అనుకున్నావు అని వైష్ణవి మనసులోనే అనుకుంటూ కిచెన్లోనే కాలం గడుపుతూ ఉంటుంది.
రామ్మూర్తికి మాత్రం తన నోరు మొత్తం అగ్నిమంట పుడుతుంటే వైష్ణవి వస్తుందేమోనని కిచెన్ వైపు చూస్తూ ఉంటాడు. వైష్ణవి ఎప్పటికో వాటర్ తీసుకుని వచ్చి రామ్మూర్తి ఎదురుగా పెట్టి, ఇదిగోండి బాబాయ్ గారు, మీరు వాటర్ అడిగారు, ఇంతలో అత్తయ్య గారు పిలిచారు, వెంటనే అటు వెళ్లాల్సి వచ్చింది, ఏమీ అనుకోకండి అని అనగానే రామ్మూర్తికి కళ్ళు మసగ్గా ఉండటం వలన వైష్ణవి బాటిల్ ఎక్కడ పెట్టిందో తెలియక తన చేతిని ముందుకి చాపగానే వైష్ణవి వెంటనే తన చేతిలో ఉన్న బాటిల్ని వదిలేస్తుంది. రామ్మూర్తి బాటిల్ని గట్టిగా పట్టుకోకపోవడం వలన వెంటనే రామ్మూర్తి చేతిలో ఉన్న వాటర్ బాటిల్ మొత్తం కింద పడిపోవడం వలన వాటర్ అన్నీ ఫ్లోర్పై పడిపోతాయి. అయ్యో బాబాయ్ గారు, చూసుకోవాలి కదా, నేను మీకోసం మళ్ళీ వాటర్ తీసుకొస్తాను అని అనగానే, అమ్మ వైష్ణవి, లాస్ట్ టైంలా కాకుండా త్వరగా తీసుకురమ్మా, భరించలేనంత పెయిన్ కలుగుతుంది అని రామ్మూర్తి అంటుంటే వైష్ణవి చంద్రమోహన్ గారి వైపు చూస్తుంది. చంద్రమోహన్ గారు చిన్నగా నవ్వుతూ ఉంటే వైష్ణవి కిచెన్లోకి వెళ్ళి అప్పుడు వాటర్ తీసుకుని వచ్చి రామ్మూర్తి చేతికి ఇవ్వగానే రామ్మూర్తి వెంటనే స్పీడుగా వాటర్ని తాగుతాడు. తర్వాత వాటర్ బాటిల్ టేబుల్ పైన పెట్టి చైరు వెనక్కి వాలి నెమ్మదిగా కళ్ళు మూసుకుంటాడు. వైష్ణవి రామ్మూర్తి వైపు చూస్తూ, అసలు ఏం జరిగింది బాబాయ్ గారు, కొంచెం టీ తాగినందుకు ఎందుకలా ఉక్కిరి బెక్కిరి అయిపోయారు? మీ ఇద్దరి కోసం నేను స్ట్రాంగ్గా మసాలా టీ పెట్టుకుని వచ్చాను, మసాలా ఏమైనా ఎక్కువైందా అని చంద్రమోహన్ గారి వైపు చూసి, మావయ్య గారు టీలో స్పైసీ ఏమన్నా ఎక్కువగా ఉందా అని అడుగుతుంటే, అయ్యో వైషు, అలాంటిది ఏమీ లేదు తల్లి, మసాలా టీ చాలా స్ట్రాంగ్గా ఉంది, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంది అని చంద్రమోహన్ గారు అంటుంటే వైష్ణవి రామ్మూర్తి వైపు చూస్తూ, మరి మీకేమైంది బాబాయ్ గారు, ఎందుకలా అయిపోయారు అని అంటుంటే తను తాగిన టీ భయంకరమైన కారంగా ఉంది అని చెప్పలేక, ఏమీ లేదు వైష్ణవి, నేను ఎక్కువ మసాలా తీసుకోను, అందుకే కొంచెం ఇబ్బంది పడ్డాను అని రామ్మూర్తి కవర్ చేయగానే, అయ్యో బాబాయ్ గారు, ఈసారి మీకోసం మసాలా టీ కాకుండా నార్మల్ టీ పెట్టుకొస్తాను, ఉండండి అని వైష్ణవి అక్కడి నుండి 2 అడుగులు ముందుకు వేయగానే రామ్మూర్తి కంగారుగా వద్దమ్మా అని అరుస్తాడు. వైష్ణవి అటువైపు తిరిగి చిన్నగా నవ్వుకుంటూ రామ్మూర్తి వైపు తిరిగి, ఏమైంది బాబాయ్ గారు అని అంటుంటే, నా హెడేక్ మొత్తం పోయింది, ఇప్పుడు నేను చాలా బాగున్నాను, నేను కొంచెం సేపు నా రూమ్లోకి వెళ్తాను అని రామ్మూర్తి అక్కడి నుండి స్పీడుగా తన రూమ్లోకి వెళ్ళిపోగానే వైష్ణవి చంద్రమోహన్ గారి పక్కన కూర్చుని చిన్నగా నవ్వుతూ, ఇలా ఉంది మావయ్య మీ కోడలి మొదటి టార్చర్ అని అనగానే చంద్రమోహన్ గారు చిన్నగా నవ్వుతూ, చాలా బాగుంది తల్లి, కానీ ఇంతకంటే ఇంకా ఎక్కువ టార్చర్ చూపించాలి వాడికి, ఇంతకాలం వాడు నా చెల్లెలి విషయంలో చేసిన దానికి నేను ఏమీ చేయలేకపోయాను అని బాధపడుతూ ఉండేవాడిని. కానీ ఇప్పుడు నీ వల్ల నా కోరిక తీరుతుంది. తప్పకుండా ఈ మావయ్య సపోర్టు నీకు ఎప్పుడు ఉంటుంది అని అనగానే thank you మావయ్య, ఇంకా నేను వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేస్తాను, విక్కీ కూడా ఫ్రెష్ అయి ఉంటాడు అని చెప్పి ఇంకా వైష్ణవి కిచెన్లోకి వెళ్తుంది. రామ్మూర్తి రూమ్లోకి వెళ్ళిన తర్వాత అదేంటి బావ తాగిన టీ నార్మల్గా ఉండి నేను తాగిన టీ మాత్రం ఎందుకు అంత కారంగా అనిపించింది? అమ్మో, కొంచెం తాగగానే నాకు భయంకరమైన పెయిన్గా అనిపించింది. నాకే అలా అనిపించిందా? ఒకవేళ నా కల అనిపిస్తే బావకి కూడా అనిపించాలి కదా. ఏమో ఏం జరిగిందో తెలియదు కానీ అమ్మో ఆ పెయిన్ మాత్రం నేను అస్సలు భరించలేకపోయాను అని రామ్మూర్తి అలాగే బెడ్పై వాలిపోతాడు. ఇంకా వైష్ణవి రామ్మూర్తికి టార్చర్ చూపించడం స్టార్ట్ చేసింది. ఇంకా నెక్స్ట్ పార్ట్లో విరాజ్ అండ్ వసు సీన్స్ వస్తాయి. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.